Dasara మహోత్సవం 2025వ సంవత్సరం. మొట్టమొదటిగా మనకి దసరా అనగానే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయం గుర్తుకొస్తుంది. అలాగే అష్టాదశ శక్తిపీఠాలలో కూడా మనకి ఈ యొక్క దసరా పండుగ జరుగుతుంది. అయితే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి 18 అష్టాదశ శక్తిపీఠాలకి కూడా సమష్టిపీఠం, మూలశక్తిపీఠం, అలాగే అది మాయాపీఠం. కామాఖ్య అమ్మవారి గుడి ఉందనుకోండి, అది కూడా ఒక అష్టాదశ శక్తిపీఠమే. అందులో దాన్ని యోనిపీఠం అని ఎలాగైతే అంటామో బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానాన్ని మాయాపీఠం అంటాం. అయితే ఈ సంవత్సరం మనకి దసరా సెప్టెంబర్ 22వ తేదీ నుంచి దసరా నవరాత్రులు, దేవీ నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి 2025వ సంవత్సరంలో. ఆ తర్వాత దసరా పండుగ ఎప్పుడవుతుంది అంటే అక్టోబర్ 2వ తేదీ 2025వ సంవత్సరానికి వస్తుంది. అంటే ఆ రోజు ఏమొచ్చిందంటే గురువారం ఆ రోజు. అయితే చాలామంది తగులు మిగుళ్ళు ఉన్నాయని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. అందువలన దసరా 2వ తేదీన జరుగుతుందా, లేకపోతే ఆ ముందు రోజా, లేకపోతే ఆ తర్వాత రోజా అనేటటువంటి సందేహాలు ఏమాత్రం అవసరం లేదు. ఇది విజయవాడ దేవస్థానం వారు మనకి రిలీజ్ చేసినటువంటి ప్రణాళిక, పండగ ప్రణాళిక ఇది. అలాగే నేను బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో చిన్నప్పటి నుంచి కూడా విద్యాభ్యాసం చేసి మా గురువు గారు దేవస్థానం ప్రధాన పూజారి అయినటువంటి దత్తాత్రేయ శర్మ గారి దగ్గర మేము అణు అణువు కూడా మా ఆ యొక్క గుడి గురించి మనకు తెలిసిందే. అలాగే ఆనాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేణుగోపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈనాటి సూర్యకుమార్ గారు, శ్రీనివాస్ గారు, భ్రమరాంబ గారు, అలా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో ఎంతో కష్టపడితే కానీ దసరా మహోత్సవాలు జరగవన్నమాట. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పూజారి గారిలో అయినటువంటి శంకర శాండిల్య గారు, ఉమాకాంత్ శర్మ గారు, వీళ్ళంతా మా మిత్రులే. మరి ఈ దేవాలయంలో అందరూ కూడా దసరాకి చాలా విపరీతంగా జనం వెళ్తారు. మీరందరూ కూడా రష్లో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఆ యొక్క వివిఐపీల దర్శనాలని, విఐపి దర్శనాలని ఇలా జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు కొంచెం దసరా అయిన తర్వాత వెళ్ళొచ్చు. మొదట్లో ఫ్లోటింగ్ ఉండదు బెజవాడ దేవస్థానం. రాను రాను మూలా నక్షత్రం నుంచి విపరీతమైన ఫ్లోటింగ్ పెరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ముసలి వాళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. మరి ఆ లోకల్గా ఉన్నటువంటి విజయవాడ ప్రజలంతా కూడా ఆ సమయాన్ని బట్టి వెళ్తారు కాబట్టి ఊర్ల నుంచి వచ్చేటటువంటి జనం ఏదో మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి ఇప్పుడే వెళ్ళాలి, అప్పుడు మాత్రమే మనకు అమ్మవారి అనుగ్రహం వస్తుంది అనుకుని క్రౌడ్ చేయొద్దు. తర్వాత వెళ్ళొచ్చు మనం బెజవాడ దేవస్థానం. అయితే మీ ఇళ్లల్లో మాత్రం పూజలు చేసుకోండి బెజవాడ కనకదుర్గమ్మ పూజ. అయితే అసలు దసరా అంటే ఎందుకు వచ్చింది అంటే మొట్టమొదటగా అమ్మవారి ధ్యాన శ్లోకం చెప్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ్క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఇది అమ్మవారు. అమ్మవారిని విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కొండని ఇంద్రకీలాద్రి పర్వతం అంటాం. కొండ పైన వెలిసినటువంటి అమ్మవారిని మనం హేమదుర్గ అంటాం. హేమ అంటే బంగారం, అంటే బంగారపు ఛాయతో మెరిసిపోతూ ఉంటుంది అమ్మవారు. దానికి ఒక కథ కూడా ఉందన్నమాట. కనకదుర్గ, దుర్గ కనకదుర్గ అని ఎందుకయింది అంటే 16వ శతాబ్దంలో మాధవవర్మ అనేటటువంటి ఒక మహారాజు పాలించేవాడు. ఆయనకు ఒకడే కొడుకున్నాడు. ఆయన క్రొత్తగా పెళ్ళైనప్పుడు ఆ భార్యతో ఆయన వీధుల్లో వెళ్తున్నప్పుడు అనుకోకుండా ఒక పేద పూలమ్ముకునేటటువంటి ఆవిడ కొడుకు ఆ రథం కింద ప్రమాదవశాత్తు పడితే మాధవవర్మకి ఎలాగో ఈ విషయం తెలిసి తన సొంత కొడుకుని కూడా చూడకుండా అతనికి మరణశిక్ష విధించాడు. అందుకని మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అతని ధర్మ నిరతకి మెచ్చుకుని ఆయన్ని, ఆ చనిపోయినటువంటి ఆ అబ్బాయిని, రాజకుమారుణ్ణి బ్రతికించింది. కనకవర్షాన్ని లిప్తపాటు క్షణం కురిపించింది. ఇది చరిత్ర, కేవలం ఏదో స్టోరీ కాదు. క్రింద దేవస్థానం క్రింద ఉన్నటువంటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మీరు ఆ డేటు, ఆ ఎంతసేపు పడింది బంగారు చినుకులు అనేటటువంటిది రుజువు చేసుకోవచ్చు. ఇది మొట్టమొదటిది. రెండవది, జగద్గురువులైనటువంటి పండితారాధ్యుల వారు. ఈయన ఎవరు అంటే వీరశైవ పీఠానికి అధిపతి, మన జగద్గురు ఆదిశంకరాచార్యులాగనమాట. అయితే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారికి కూడా శారదా చంద్రమౌళీశ్వరులు వీర సిద్ధ మహాముని అని ఈ పండితారాధ్యుల వారి ఆయనే స్వామివారికి, శంకరాచార్యుల వారికి రత్నగర్భ గణపతిని, ఆ తర్వాత ఈ యొక్క చంద్రమౌళీశ్వర స్వామి శివలింగాన్ని ఇచ్చారని అంటారు. కాశీ మనకి శివపార్వతుల కైలాసంలో ఇచ్చారనే కథనం కూడా ఉంటుంది. ఇది కాశీ కావ్యంలో, కాశీ శివపురాణంలో చెప్పబడి ఉంది. అయితే అటువంటి పండితారాధ్యుల వారు తర్వాత అయ్యన్న పంతులు గారు అని చెప్పేసి ఆయన చాలా మహాభక్తుడు అమ్మవారికి. వీళ్ళు దేవస్థానానికి దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి ఏమవుతుందంటే 3 రోజులు జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చినప్పుడు వీళ్ళకి స్నానం చేయకుండా ప్రతిరోజు కూడా వాళ్ళు పాపం అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఆ రోజు స్నానాలు చేద్దామంటే జ్వరం, స్నానం చేయకుండా అలా 3 రోజులు అయిపోయింది. ఎలాగో ఓపిక తెచ్చుకొని తగ్గిన తర్వాత వెళ్ళి కృష్ణానదిలో క్రింద స్నానం చేసి పైకి వచ్చేసరికి తలుపులన్నీ వేసేసారు. తలుపులన్నీ వేసేసరికి ఏమైందండి, అక్కడ వాళ్ళు తట్టుకోలేక అమ్మవారిని మాధవ పద్మమంటి మహికాంతుల నరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుణి తలంబునం చూడనట్టియో శంభురాణి అని చెప్పేసి ఈ ప్రపంచం అంతా ఎతికినా సరే నీ అంత కరుణామయమైనటువంటి తల్లి దొరకదమ్మా అని ప్రార్థించేసరికి అప్పుడు దేవస్థానం వాళ్ళు అప్పుడు తాళాలు ఇస్తారు కదా, టైం అయిపోయింది దేవాలయం టైమింగ్స్ అని, భళ్ళు నొక్కసారే తలుపులు తెరుచుకున్నాయని చెప్పేసి విజయవాడ స్థల పురాణంలో కూడా చెప్పబడింది. అలాగే మన ఇంద్రకీలాద్రి పర్వతము కీలుడు అనేటటువంటి రాక్షసుడు, ఆ యక్షుడు, కీలుడు అనేటటువంటి యక్షుడు ఆయన అక్కడ తపస్సు చేసి బెజవాడ కనకదుర్గమ్మను తన శిరస్సు పైన వెలమని చెప్తే అప్పుడు ఆ యొక్క తన గర్భంలో వెలుస్తుంది అనమాట. అందుకనే పర్వతం ఇంద్రకీలాద్రి పర్వతం ఎలా ఉంటే సెంటర్లో గుడి ఉంటుంది. మరి అందువల్ల ఇంద్రకీలాద్రి అయింది. అలాగే అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఇలా అమ్మవారి చరిత్ర చెప్పుకోవాలంటే చాలా ఉంటుంది. ఇప్పుడు మనం దసరా మహోత్సవ సందర్భంగా ఇక్కడ బెజవాడలో మనకి దసరాలో ఏమి అవతారాలు చేస్తారు అనేది ఒక ప్రణాళిక ఉంటుందన్నమాట. మొదట 11 మొదటి రోజు నుంచి కూడా ఇప్పుడు 22వ తేదీ మనకి వచ్చింది కదండి. ఆ 22వ తేదీన మనకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి బాలా త్రిపుర సుందరి అవతారం ఎత్తుతారు, అలంకరిస్తారు. లైట్ పింక్ కలర్ బట్టలు కడతారు, ఆశ్వీజ శుద్ధ పాడ్యమి. అలాగే రెండవ రోజున గాయత్రీదేవి అవతారం, ఆశ్వీజ శుద్ధ విధి ఆ రోజున. మూడవ రోజు వచ్చేసరికి తదే ఆ రోజున అన్నపూర్ణాదేవి అవతారం. ఈమెకి ఎల్లో శాండల్వుడ్ అంటే చందనం రంగు చీర కడతారు. అలాగే గాయత్రీదేవికి ఏం చేస్తామండి, మనం ఆరెంజ్ కలర్ బట్టలు కడతాం. ఇంకా తర్వాత నాలుగవ రోజున కొత్తగా 2025 సంవత్సరం నుంచి బెజవాడ దేవస్థానం ధర్మ మండలి వేద పండితుల ఆ సలహాల మేరకు మరి అంతా కూడా మా గురువు గారినే కాబట్టి మాకు తెలిసినటువంటి ఈ అధికారిక సమాచారం మన దేవస్థానం ప్రకటించిందే కాబట్టి కాత్యాయని వ్రతాన్ని మనం నిర్వహిస్తాం అన్నమాట. అలంకారం చేస్తాము అమ్మవారికి. అలాగే ఆ తర్వాత ఐదవ రోజున మహాలక్ష్మి అవతారం, అలాగే ఆరవ తేదీన లలితాదేవి అవతారం. మరి మహాలక్ష్మి ఆ తర్వాత పింక్ కలర్ బట్టలు మనం లలితాదేవి కడతాము, ఆ మహాలక్ష్మికి ఆకుపచ్చ రంగు చీర కడతాము. అలాగే ఏడవ తేదీ వచ్చేసరికి ఇప్పుడు మూలా నక్షత్రం వస్తుందండి. ఈ మూలా నక్షత్రానికి మనము ఏం చేస్తామంటే సరస్వతీదేవిని చేస్తాం, బాగుంది మామూలుగా అయితే. కానీ ఈ సంవత్సరం కొత్తగా మహాచండీదేవిని 2024 సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ఆమెను కూడా ఇంకో అలంకారంగా చేస్తున్నాం. గతంలో 2024 వరకు మహాచండీ అవతారం లేదు. మహాచండీ మైసూర్ చాముండేశ్వరి వరకు కూడా మహిషాసురుణ్ణి అమ్మవారు దుర్గమ్మ తల్లి తరిమింది కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మ కొండ నుంచి మైసూర్ చాముండేశ్వరి కొండ మీద చంపేస్తుంది. అందుకే మహిషాసురుడు బొమ్మ అక్కడ ఉంటుంది. కాబట్టి చండీదేవి ఓం నమః చండికాయ చండీదేవి అవతారం కూడా దుర్గా సప్తశతి అంటే చండీ సప్తశతే. కాబట్టి మహాచండీ పెట్టాలని 2024లో అనుకున్నారు. 2024 సంవత్సరంలో మహాచండీ చేశాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే 2020 కొత్త అవతారం కాత్యాయని వ్రతం పెట్టాం. కాబట్టి కాత్యాయని అలంకారం. కాబట్టి ఈ మహాచండీది ప్లస్ మూలా నక్షత్రం వచ్చినప్పుడు సరస్వతీదేవి అలంకారం చేస్తాం. అలాగే అష్టమి రోజున నిజ రూప దర్శనము దుర్గాదేవి అలంకారము, తొమ్మిదో రోజున మహిషాసుర మర్దిని అలంకారము. అక్కడ దుర్గాదేవికేమో రెడ్ కలర్ కడతాము. మరి అలాగే ఈ యొక్క మహిషాసుర మర్దినికి ఆశ్వీజ శుక్ల నవమి రోజున మహానవమి అంటాం, బ్రౌన్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ కడతాము. ఇక 10వ రోజు పట్టాభిషేకం అనమాట అమ్మవారికి రాజరాజేశ్వరి అవతారం. అయితే ఈ రోజున మనం అమ్మవారికి దివ్య ముహూర్తం ఏంటి, అసలు విజయ ముహూర్తం దశమి రోజున ఏ రోజున ఏ టైంలో వస్తుంది విజయ ముహూర్తం అంటే ఏ పనైనా సరే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు, ఏ బిజినెస్లైనా పెళ్ళిళ్ళైనా ఏ కొత్త పనులైనా సరే. అది మధ్యాహ్నం 2:14 నుంచి మధ్యాహ్నం 3:02 వరకు గురువారం నాడు అక్టోబర్ 2, 2025 సంవత్సరంలో దీన్ని విజయ ముహూర్తంగా పెద్దలు నిర్ణయించారు. కాబట్టి వ్యాపారాలన్నీ కూడా నిమిషాల్లో ఆ ముహూర్తంలో స్టార్ట్ చేసుకోండి. కొత్త పనులు, పెళ్లి చూపులు ఇవన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా అయిపోతాయి. అలాగే అపర్ణాహ లగ్నం అని ఉంటుంది, అపర్ణాహ పూజ టైం అని. ఆ టైం చాలా పెద్దగా ఉంటుంది, 2 గంటల 23 నిమిషాలు ఉంటుందండి. ఈ సమయంలో మనం ఇది ఆస్పీషియస్, చాలా పరమ పవిత్రమైనటువంటి సమయంగా కొన్ని కార్యాలకి మనం చేస్తాం. అది దేని దేనికి అంటే శమీ పూజకి, అలాగే సీమ అవలంఘన పూజ అనేటటువంటిది చేస్తాము. అలాగే అపరాజితాదేవి పూజ కూడా చేస్తాం. అది ఆ టైం ఏ టైమో తెలుసా? 1 గంట మధ్యాహ్నం 27 నిమిషాల నుంచి 3 గంటల 50 నిమిషాల మధ్యాహ్నం వరకు. దీన్ని ఈ 2 గంటల 23 నిమిషాల వ్యవధిలో మనం దీన్ని అపరాజిత అపర్ణాహ పూజ అని అంటాం అన్నమాట. ఇక ఈ విధంగా మనకి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ప్రోగ్రామ్ ఇది, షెడ్యూల్ ఇది. కాబట్టి నైవేద్యాల దగ్గరికి వచ్చేసరికి మనకి పాయసాన్న ప్రియాత్వక్స్త పశులోక భయంకరి అంటారు. కాబట్టి కామన్ గా పాయసాన్నం పెట్టాలి అందులో లలితా సహస్రం చెప్పారు. అంటే కలసం అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కలసం పెట్టుకొని చేసుకోండి, లేని వాళ్ళు లేకుండా విజయవాడ కనకదుర్గమ్మ బొమ్మ పెట్టుకొని చేసుకోవచ్చు ఫోటో. అలాగే అన్ని రకాల నైవేద్యాలు, పులిహార, దద్దోజనము, చక్కెర పొంగలి, వడలు, ఇవన్నీ కూడా, గారెలు, ఇవన్నీ కూడా వేసి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇక మిగతా వీడియోల్లో మనం ఒక్కొక్క రోజు మనం బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మనకి ఎలా ఏం అలంకారం చేస్తామో, అలాగే శక్తిపీఠాలలో అన్నిటిలో కూడా ఏ అలంకారాలు చేస్తామో, మనకి నవదుర్గా సాంప్రదాయం అని ఉంది. అలంపురం జోగులాంబలో నవదుర్గా సాంప్రదాయంతో శైలపుత్రి, ఇలాగా కూష్మాండ ఇలాంటి అవతారాలు చేస్తాము. అండ్ నవదేవి సాంప్రదాయం అని ఉంది. ఆ నవదేవి సాంప్రదాయంలో ఈ బాలత్రిపుర సుందరి దేవి, గాయత్రి దేవి ఇలాంటివి చేస్తాము. మళ్ళా సప్తమాతృక అష్టమాతృక సాంప్రదాయం ఉంది. బ్రాహ్మి, వైష్ణవి ఇలాంటి పూజలు చేస్తాము, అలంకారాలు చేస్తాము. ఇక ఆఖరుగా మనకి దశమహావిద్యా సాంప్రదాయం ఉంది. తారాదేవి, కాళికాదేవి ఇలాంటి అలంకారాలు చేస్తాం. అవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఏ ఏ ఒక్కొక్క వీడియోలో ఏ అలంకారాలు చేద్దాం చూడండి. శుభమస్తు.